ఓకే, ఈ ఓంకారం ఎవరిప్పుడైతే తల్లిదండ్రులు చేశారో తల్లిదండ్రులు శక్తివంతం అవుతారు, శక్తి బిడ్డకి అందుతుంది. అంటే ప్రాబ్లము తల్లిదండ్రుల నుంచి వచ్చింది, పరిష్కారం కూడా తల్లిదండ్రుల నుంచే రావాలి. ఈ ఓంకారం అనేది యూనివర్స్ యొక్క సౌండు. నాసా కూడా చెప్పింది, మన యూనివర్స్ నుంచి వచ్చే సౌండ్ ఓంకారం. ఆ ఓంకారం ఉచ్చారణ ద్వారా the creator తో మనం కలుస్తున్నాం. క్రియేటర్ నుంచి అద్భుతమైన శక్తి మనలో ప్రవేశిస్తుంది. ఆ శక్తి బిడ్డకి అంది శక్తివంతమై ఇలాంటి ప్రాబ్లమ్స్ అలా వదిలేస్తాయి.
అమ్మా అందరూ వినండి.
తర్వాత ఇక్కడ చూడండి, ఎవరైతే ఓంకారం చేస్తారో వాళ్ళకి శ్వాసల సంఖ్య గణనీయంగా తగ్గుతుంది, ఆయుష్ పెరుగుతుంది, రక్త శుద్ధి, అంతర శుద్ధి ఏర్పడుతుంది. మనలో ఉన్న చక్రాస్ అన్ని శక్తివంతమై అపరిమిత శక్తి అందుబాటులోకి వస్తుంది. తర్వాత ఇలా అన్నప్పుడు ఏంటంటే పంచభూతాత్మకంగా పనిచేసే మన అవయవాలు హెచ్చు తగ్గులు సరిచేయబడి, వేడి చలవ తత్వాలు సరిచేయబడి, పంచభూతాలుగా పనిచేస్తున్న అవయవాలన్నీ సమస్థితికి రావడం ద్వారా ఆరోగ్యవంతులు తల్లిదండ్రులు అవుతారు. వాళ్ళ శక్తి మూలంగా బిడ్డ కూడా వంకర్లు పోయినవి కూడా మామూలుగా అవుతాయని, డెఫినెట్ గా ఆ అమ్మాయి నార్మల్ అవుతుందని చెప్తూ ఆకుపంచర్ సైన్స్ అద్భుత అద్భుతంగా మిరాకిల్ లాగా ఇలాంటి వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, ఇలాంటి మంచి వైద్యాన్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవలసిన అంశాన్ని గుర్తించండి. ఒకప్పుడు మన వాళ్ళు, మన యోగులు, సిద్ధులు, జ్ఞానులు, భక్తులు వీళ్ళందరూ కూడా మనకి ఆచార సాంప్రదాయాల పేరు మీద అమలు జరిగేలాగా ఈ వైద్యం చేశారు. ఈ ఆధునిక కాలంలో కొందరు గాడి తప్పి అనారోగ్యం పాలయ్యి ఆ అనారోగ్య భారతం ఏర్పడేలాగా కొంతమంది కారకులైపోయి మనల్ని చెరపకురా చెడేవు అన్నట్టు మనల్ని చెరపడానికి రూపొందించిన కొన్ని కార్యక్రమాలు వాళ్ళని సర్వనాశనం చేశాయని ఇలాంటి మంచి ఆరోగ్య విధానాలు మళ్ళీ మన భారతదేశంలో అందిపుచ్చుకొని ప్రపంచానికి తలమానికంగా మెలిగేలాగా మన మోడీ, ప్రధానమంత్రి మోడీ గారు తన ఫిట్నెస్ మంత్ర ఇది అని చెప్పి కరోనా కాలంలో మనుషుల సావుల అరికట్టంలో భారతదేశంలో గొప్ప పేరు తెచ్చుకున్న వ్యక్తి మన మోడీ గారు. ప్రపంచమంతా కరోనా కాలంలో చావులు అనేకం వస్తే ఇక్కడ అతి తక్కువ చావులు కారణం మన మోడీ గారు అందించిన ఫిట్నెస్ మంత్ర అని, ఆ ఫిట్నెస్ మంత్రాన్ని అందరూ అలవర్చుకోవాలని, ఆయన మంచి దారిలో మనం నడుపుతున్న ఒక మహానాయకుడని, ఆయన దారిన అందరూ నడవాలని, ప్రపంచమే భారత వైపు మొగ్గు చూపేలాగా మన ఆరోగ్య విధానాలు వాళ్ళకు కూడా ఇచ్చేలాగా మనందరం తరఫీదు పొంది అవతల వాడికి సాయం చేసేలాగా మారాలని కోరుతూ సెలవు తీసుకుంటా. Thank you.
పాపండి ఇలా కూర్చుండేది కాదండి అసలు ఇది వరకు కూడా. రెండు సంవత్సరాల క్రితం వరకు కూర్చుండేది కాదండి. నువ్వు అలా కూర్చోబెట్టి అలాగా మురిసిపోయి ఉండిపోయింది అలాగా.